Subscribe to our channel and press the bell icon for the latest updates.
జనసేనాని Pawan Kalyan విజయంతో అభిమానులు సంబరాలు మొదలుపెట్టారు. ఇప్పుడు ఏపీ సురక్షిత చేతుల్లో ఉందని మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ ట్వీట్ చేశారు. సినీ పరిశ్రమలో Pawan Kalyan వీరాభిమానిగా ముద్రపడిన హీరో నితిన్ సైతం ట్వీట్ చేశారు. ఇక Pawan Kalyan వీరభక్తుడు హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ సెట్లో టపాసులు కాల్చారు. టాలీవుడ్ సెలబ్రిటీలు ఒక్కొక్కరు Pawan Kalyan కు అభినందనలు తెలియజేస్తుంటే మెగా అభిమానులు, Janasena శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన ట్వీట్ మాత్రం ఫ్యాన్స్ నుంచి మిక్స్డ్ రెస్పాన్స్ ట్రోల్ను అందుకుంటుంది. అద్భుతమైన విజయం సాధించిన Pawan Kalyan గారికి నా శుభాభినందనలు. ప్రజలకు సేవ చేయాలని కొన్నేళ్లుగా మీరు చేస్తున్న కృషి, మీ పట్టుదల హృదయానికి హత్తుకునేవి. మీ కొత్త ప్రయాణానికి బెస్ట్ విషెస్ అని Allu Arjun ట్వీట్ చేశారు. పిఠాపురంలో ఎమ్మెల్యేగా Pawan Kalyan విజయంతో పాటుగా Janasena పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థుల విజయం పట్ల ఆయన ఈ విధంగా ట్వీట్ చేశారని అనుకోవాలి. దీనికి ఫ్యాన్స్ నుండి మిక్స్డ్ రెస్పాన్స్ అందుకుంటుంది. ఎన్నికలకు ముందు ప్రచార సమయంలో నంద్యాలలో వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి Allu Arjun వెళ్లడాన్ని మెగా ఫ్యాన్స్, Janasena శ్రేణులు ఇంకా మర్చిపోలేదు. ఆ విజిట్ గుర్తు చేసేలా నంద్యాలలో చేసిన పొరపాటు మళ్లీ చేయవని ఆశిస్తున్నా అని నెటిజన్ ట్వీట్ చేశారు. నువ్వు ఆ రోజు వైఎస్ఆర్సీపీ నంద్యాలకు కాకుండా Pawan Kalyan దగ్గరకు వచ్చి ఉంటే బాగుండేదని ఇంకొకరు నెటిజన్ ట్వీట్ చేశారు. నంద్యాల ఫ్రెండ్ ఏమయ్యాడన్నా, నువ్వు Pawan Kalyan కి సపోర్ట్ చేస్తావు, పార్టీకి సపోర్టివ్గా ఉంటావు అనుకున్నాం కానీ ఫ్రెండ్ అని చెప్పి ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేశావు. పోనీ వాడేమన్నా పెద్ద పోటుగాడా అంటే కాదు, సినిమా పరిశ్రమకు కష్టం వస్తే వాడిని కలిసి సమస్య పరిష్కరించాలా అని ఇంకో Pawan Kalyan ఫ్యాన్స్ని ట్వీట్ చేశారు. ఇలాగే Pawan Kalyan ఫ్యాన్స్ అందరూ Allu Arjun చేసిన ట్వీట్ ట్రోల్ చేస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.